Doctor గారు, సెక్స్ లో పాల్గొన్న ప్రతిసారి నాకు పొత్తి కడుపులో నొప్పి వస్తోంది. దాంతో ఎంత కోరికతో సెక్స్ లో పాల్గొన్నప్పటికీ నొప్పి భరించలేక భర్తని తోసేయాల్సి వస్తోంది. ఎందుకని నాకు ఇటువంటి బాధలు కలుగుతున్నాయి? సమాధానం చెప్పండి అంటున్నారు.
సెక్స్లో పాల్గొన్న ప్రతిసారి పొత్తికడుపులో నొప్పి వస్తుంది రెండు రకాలండి. ఒకటి, ఆవిడలో బాగా సెక్షువల్ టెన్షన్ డెవలప్ అయ్యి అక్కడ నరాలన్నీ స్పాజంకి లోనవుతాయి. కొంతమందికి స్ట్రెస్కి లోనవుతాయి అనుకోండి, స్పాజం వచ్చేస్తుంది. అందులో ముఖ్యంగా యుట్రస్, పక్కన ట్యూబులు బాగా స్ట్రెస్ లోనవుతాయి. అలా ప్రతి కండరాలు కూడా స్ట్రెస్లో స్పాజం లోనవుతాయి. అదొక ఫిజియలాజికల్. అలా కాకుండా కొంతమందికి లోపల యుట్రస్లో కానీ పక్కన ట్యూబులో కానీ ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ సెక్స్లో స్ట్రోక్స్ ఇవ్వడం వచ్చినప్పుడు అవి అది ఒత్తిడికి లోనయ్యి నొప్పి వస్తుంది. అంటే డాక్టర్ దగ్గర పరీక్ష చేయించుకోవాలి ముందు. ఇలాంటి వాళ్ళు ఆడ భర్తని పక్కన నెట్టేస్తున్నాను అంటే బహుశా ఇన్ఫెక్షన్ ఉంటుంటుంది. ఇలా ట్యూబో మాస్, ట్యూబో ఓవేరియన్ మాస్ అంటాం, ట్యూబో ట్యూబో మాస్ అని. అదేమి ఉండేమో మరి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉండొచ్చు. పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్నట్లయితే కూడా నొప్పి వస్తుంది. అంటే డాక్టర్ చూపించుకుని ఏమైనా డిఫెక్ట్ ఉందా, డిఫెక్ట్ ఉంటే మందులు వాడాలి, అది దానివల్ల తగ్గుతుంది. అలా కాకుండా అక్కడ ఏ రకం డిఫెక్ట్ లేదు, అంతా నార్మల్గా ఉంది అని తేలిపోయిననుకోండి, అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసి లేకపోతే చేసి చూసి ఏం లేదు తేల్చారనుకోండి, నెక్స్ట్ ఓన్లీ టెన్షన్, టెన్షన్ వల్ల స్పాదం. ఇలాంటి చోట్ల సెక్స్లో పాల్గొనే ఉండు రిలాక్సేషన్ థెరపీ పొందినట్లయితే ఏ ప్రాబ్లం. కొంతమంది లేడీస్ ఏం ఉండదు, అక్కడ ట్యూబో మాస్ కానీ ఏం ఉండదు, ట్యూబో మాస్ కానీ పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ కానీ ఏం ఉండదు. ఉండని వాళ్ళు చాలా పెయిన్ ఫీల్ అవుతారు. అది కేవలం టెన్షన్. వాళ్ళకి సెక్స్ ఒక రకం టెన్షన్ ఇస్తుంది. టెన్షన్ న్యూరోటిక్ పర్సనాలిటీస్ వాళ్ళు చాలా టెన్షన్ ఫీల్ అవుతారు. ఎంత నొప్పి ఫీల్ అవుతుంది, నొప్పి ఫీల్ అవుతుంది. ఇంత సెక్స్ అయిపోయాక నార్మల్. అంతే అయితే జాగ్రత్త డాక్టర్ నుంచి జాగ్రత్త పరీక్షించుకున్నట్టయితే అసలు కారణం ఏంటో తెలుస్తుంది. దాని ప్రకారం చికిత్స పొందితే she'll be all right.